Srisailam మల్లన్న సన్నిధిలో అంచనాల కమిటీ చైర్పర్సన్ క్షేత్ర అభివృద్ధి, భక్తుల సౌకర్యాలపై సమీక్ష. నంద్యాల జిల్లా srisailam దేవస్థానంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, భక్తులకి కల్పిస్తున్న సౌకర్యాలను ఏపీ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంచనాల కమిటీ చైర్పర్సన్ ఎంఏవి కళావతి సమీక్షించారు. స్థానిక భ్రమరాంబ అతిథి గృహంలో జరిగిన ఈ సమావేశంలో ఆలయ ఈవో పెద్దిరాజు, దేవస్థానం పలు విభాగాల అధికారులు పాల్గొన్నారు. సమావేశంలో ఆలయ ఈవో పెద్దిరాజు భక్తులకు కల్పిస్తున్న దర్శనం, వసతి, అన్నప్రసాద వితరణ, వాహనాల పార్కింగ్, మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, వైద్య సేవలు, గో సంరక్షణ, ఆగమ పాఠశాల నిర్వహణతో పాటు దేవస్థానంలో చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి అంచనాల కమిటీ చైర్పర్సన్ కళావతి వివరించారు. ఈ సందర్భంగా అంచనాల కమిటీ చైర్పర్సన్ కళావతి మాట్లాడుతూ క్షేత్రాన్ని సందర్శించే మల్లన్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సదుపాయాలు కల్పించాలన్నారు. అలానే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, ఉగాది మహోత్సవాలు మొదలైన పర్వదిన రోజుల్లో భక్తులకు రద్దీ ఎక్కువ ఉంటుందని, ఆ సమయంలో భక్తుల సౌకర్యాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. సమావేశానంతర అంచనాల కమిటీ చైర్పర్సన్ ఎంఏవి కళావతి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.